హాయ్ హలో, ఈరోజు కథ శాడిస్ట్ హస్బెండ్ పార్ట్ 58. రచయిత అంజనా గారు. నువ్వు నన్ను ఎంత మోసం చేశావు, I hate you, I hate you Surya అని అమృత సూర్యాని వదిలించుకొని అక్కడి నుంచి రూమ్లోకి వెళ్ళిపోతుంది. అమృత అలా లోపలికి వెళ్ళిపోవడం చూసిన సూర్య తల కొట్టుకొని, చేశావు కదా ఇప్పుడు అనుభవించు అని సూర్య బాల్కనీ డోర్స్ క్లోజ్ చేసి రూమ్లోకి వెళ్ళి అమృతాని వెనక నుండి హత్తుకుంటాడు. అమృత సూర్య చేతిని విసురుగా విదిలించుకొని నన్ను ముట్టుకోవద్దు అని కోపంగా అరుస్తుంది. ఇది బ్రతిమలాడితే ఎక్కువ చేస్తుంది, నా స్టైల్లోనే దీనికి సమాధానం చెప్పాలి అని అమృతాని బెడ్ మీదకి అదిమిపెట్టి తన మీదకి చేరుతాడు. అప్పటి వరకు కోపంగా సూర్య మీద అరుస్తున్న అమృత సూర్య సడన్గా తన మీదకి వచ్చేసరికి భయంగా గుడ్లు తేలేసి, ఏమైంది సూర్య, ఎందుకు ఇలా ప్రవర్తిస్తున్నావు, దూరం జరుగు అని తడబడుతూ అంటుంది. సూర్య అమృత కళ్ళల్లోకి చూస్తూ దూరం జరగాల అని సైడ్ స్మైల్తో, ఏమాత్రం దూరం సరిపోతుందనుకుంటా అని శాంతం సూర్య బరువు మొత్తం అమృత మీద వదిలేస్తాడు. అమృత సూర్య బరువు మొయ్యలేక లెగు, నేను చచ్చిపోయేలా ఉన్నా అని అరుస్తున్నా సూర్య అతని పెదవులతో అమృత పెదవులను మూసేస్తాడు. వాళ్ళ ప్రేమకు ముద్దు నుంచి కలయికకు దారితీస్తుంటే సూర్య అమృతాని అతనిలోకి మరింతగా అదుముకుంటూ అతని ప్రేమని అమృతకి రుచి చూపిస్తూ ఆ రాత్రి మళ్ళీ వాళ్ళ ప్రేమకి మరొక తీపి జ్ఞాపకంలా మిగిలిపోయింది. నెక్స్ట్ డే నుంచి ఎవరి పనుల్లో వాళ్ళు బిజీగా ఉండిపోతే ఇంట్లో ఆడవాళ్ళు, పిల్లలు, సూర్య అర్జున్ వాళ్ళు ఆఫీస్ పనుల్లో బిజీగా మారిపోతారు. అలా ప్రశాంతంగా రోజులు గడిచిపోయి ఉంటాయి. కొన్ని రోజులకి సంజన సంజయ్ పెళ్లి ముహూర్తం దగ్గర పడడంతో అందరూ సంజయ్ వాళ్ళ పెళ్ళికి వెళ్తారు. సంజయ్ సూర్య పక్కన నిలబడి, ఇంత హ్యాపీనెస్, ఇంత సంతోషం మొత్తం నీ వల్లేరా, నిజంగా నువ్వు నా లైఫ్లోకి రావడం నేను చేసుకున్న అదృష్టం. నాకు సంజన లాంటి మంచి అమ్మాయిని భార్యగా ఇచ్చావు. విక్రమ్ నా ఫ్రెండ్గా ఉన్నప్పుడు వాడు నన్ను అసలు ఫ్రెండ్గానే చూశాడు, కానీ నువ్వు మీ ఫ్యామిలీలా చూశావు. వాడికి నీకు చాలా తేడా ఉంది అని అంటాడు సంజయ్. సంజయ్ మాటలకి సూర్య చిన్నగా నవ్వి, ఒకవేళ విక్రమ్ నాలాగే వేరొకరి ఫేస్ పెట్టుకొని ఇప్పుడు ఇక్కడికి వచ్చి నేను సంజయ్ని సంజనాని పెళ్లి చేసుకుంటా, నువ్వు ఎవర్రా అంటే ఏం చేస్తావు అని సూర్య అతనికి వస్తున్న నవ్వుని ఆపుకుంటూ సంజయ్ని చూసి ప్రశ్నిస్తాడు. సూర్య ప్రశ్నకి సంజయ్ ఆశ్చర్యంగా నోరు తెరిస్తే అర్జున్ పక్కనే ఉండి, రేయ్ నిజంగా నీలాంటి సైకో ఎక్కడా ఉండడురా, ప్రశాంతంగా పాపం పెళ్లి చేసుకుంటున్నాడు, ఎందుకురా వాడిని ఎలా ఏడిపిస్తావు? వాడేదో సరదాగా అన్నాడులే సంజయ్, నువ్వు షాక్ అవ్వకు అని అర్జున్ అనేసరికి, ఇప్పుడే కదా పొగిడాను, కొంచెం కూడా నీకు బుద్ధి ఉండదు కదా అని సంజయ్ అసహనంగా సూర్యాని తిట్టుకుంటూ అక్కడి నుంచి వెళ్ళిపోతే సూర్య, సాగర్, అర్జున్, గౌతమ్ నలుగురు నవ్వుకుంటూ మాటల్లో పడిపోతారు. అమృత, కృష్ణ, సౌమ్య, పావని సంజనాని రెడీ చేస్తూ తన రూమ్లో ఉండిపోతే పిల్లలు ఆడుకుంటూ ఉంటారు. సత్యవతి గారు పిల్లల్ని చూసుకుంటూ తన ఫ్యామిలీని మురిపంగా చూసుకుంటూ మహేంద్ర, రోహన్ చేసిన పాపాలకి వాళ్ళ చావు సూర్య చేతిలో ఆ దేవుడే వాళ్ళకి శిక్ష వేశాడు. ఇంకా ఎప్పుడు నా కుటుంబానికి ఎలాంటి కష్టం ఉండదు అని సత్యవతి గారు మనసులోనే దేవుడికి దండం పెట్టుకుంటారు. ఇంకా ముహూర్త సమయం దగ్గర పడుతుంది. సంజయ్ సంజనకి అంగరంగ వైభవంగా పెళ్లి జరిపించేసి ఎవరింటికి వాళ్ళు స్టార్ట్ అవుతారు. అలా కొన్ని రోజులు గడిచిపోతే అర్జున్ తన డ్యూటీకి వెళ్ళిపోతే గౌతమ్ తన ఆఫీస్కి వెళ్తాడు. సాగర్ కూడా ఇక్కడికే ఫ్యామిలీతో వచ్చేయడంతో సాగర్ ఏదో మీటింగ్ ఉంది అని ముందే ఆఫీస్కి వెళ్ళే సూర్య మాత్రం అమృతతో గొడవ పడుతూ ఇంట్లో ఉండి తనతో అల్లరి చేస్తూ ఉంటాడు. ఇన్ని సంవత్సరాలు వాళ్ళ మధ్య దూరం తప్ప ప్రేమ ఉన్న సంతోషం లేక అవమానాలు, అనుమానాలు, అపార్థాలతో వాళ్ళ బంధం చిన్నాభిన్నం అయిపోతే ఇప్పుడిప్పుడే సంతోషంగా వాళ్ళు గడుపుతున్నారు. అదే టైంలో సాగర్ ఆఫీస్ నుంచి సూర్యకి కాల్ చేసి, నువ్వు అర్జెంటుగా రా, క్లయింట్ అస్సలు ఒప్పుకోవట్లేదు, నా వల్ల కావట్లేదు అని సాగర్ చెప్తే సూర్య వస్తున్నా అని అమృత ముగ్గన ముద్దు పెట్టి బాయ్ అని ఆఫీస్కి స్టార్ట్ అవుతాడు. సూర్య ఏదో ఫోన్ కాల్ రావడంతో మాట్లాడుకుంటూ కార్ డ్రైవ్ చేసుకుంటూ సూర్య కారుకి ఒక అమ్మాయి అడ్డుగా వస్తుంది. సూర్య కార్ సడన్ బ్రేక్ వేసి కళ్ళు కనిపించట్లేదా అని కోపంగా కారు దిగి అమ్మాయి దగ్గరికి వెళ్తుంటే ఆ అమ్మాయి కింద పడిన ఫైల్స్ అన్నీ తీసి చేతిలో పెట్టుకొని సూర్య వైపు ఆశ్చర్యంగా చూస్తుంది. సూర్య ఒక్క నిమిషం ఆ అమ్మాయి వైపు అలాగే చూస్తూ, మయూరి నువ్వేంటి ఇక్కడ అని సూర్య అడిగితే, మయూరి ఎవరండి మీరు, నా పేరు మీకు ఎలా తెలుసు అని అయోమయంగా అడుగుతుంది. సరే ఎక్కడికి వెళ్ళాలో చెప్పు, డ్రాప్ చేస్తా అని సూర్య అంటుంటే, పర్వాలేదు సార్, నేను అర్జెంటుగా ఇంటర్వ్యూకి వెళ్ళాలి.
అమృత కన్స్ట్రక్షన్లో నాకు పిఏగా ఇంటర్వ్యూ వచ్చింది, అక్కడికి వెళ్ళాలి అని మయూరి చెప్తుంటే, సరే కారులో కూర్చో, నేను వెళ్తుంది కూడా అక్కడికే అని సూర్య మరొక్క మాట మాట్లాడకుండా కార్ స్టార్ట్ చేస్తాడు. మయూరి ఇంకా చేసేది ఏం లేక కారులో కూర్చుంటుంది. సూర్య మయూరి వైపు చూసి, ఇప్పుడు నువ్వు ఎక్కడ ఉంటున్నావు? ఈరోజు నువ్వు ఇంట్లో లేవు కదా, ఎక్కడికి వెళ్ళావు అని సూర్య అడుగుతుంటే మయూరికి అసలు ఏమీ అర్థం కాక, మీరేం మాట్లాడుతున్నారండి, మీరు ఎవరో నాకు తెలియదు, నా గురించి ఎందుకు అంతలా అడుగుతున్నారు అని మయూరి కోపంగా అరుస్తుంది. సూర్యకి తనలో అనుమానం స్టార్ట్ అవుతుంది. మయూరికి తెలుసా, లేదంటే తెలిసే ఇలా నటిస్తుందా చూడాలి అని సూర్య ఆఫీస్ ముందు కార్ పార్కు చేసి తన క్యాబిన్లోకి వెళ్ళిపోతే సాగర్ ఫాస్ట్గా వచ్చి తొందరగా రా అని చెప్పి వెళ్ళిపోతాడు. సూర్య మీటింగ్కి అటెండ్ అయి తన స్టైల్లో మీటింగ్ కంప్లీట్ చేస్తే ప్రాజెక్ట్ తన కంపెనీకే ఇస్తాము అని వాళ్ళు చెప్పడంతో సూర్య సాగర్ వైపు చూస్తాడు. సాగర్ నోటి మీద చెయ్యి వేసుకొని, నేను ఇంత చేసిందంతా వేస్టా? నేను ముందు నుంచి చెప్తుంది ఇదే కదా, ఈ చెత్త మొహాలకి అర్థం కాలేదు అని వాళ్ళని తిట్టుకుంటూ సాగర్ బయటికి వస్తుంటే సూర్య తన వెనకే వస్తూ, ఒక్క నిమిషం రా, మయూరి మన ఆఫీస్లో ఇంటర్వ్యూకి వచ్చింది అని సాగర్కి చెప్తాడు. వెళ్తున్న సాగర్ సూర్య మాటలు వినిపించి ఒక్క నిమిషం అక్కడే ఆగిపోయి, ఏంట్రా నువ్వంటుంది, మళ్ళీ ఎప్పుడు తను ఏం చెయ్యడానికి వచ్చింది అని సాగర్ అడిగితే, అసలు తను నన్ను గుర్తుపడితేనే కదా తను ఏం చెయ్యాలనుకుంటుందో తెలియడానికే నేను ఎవరు అంటే అది నా ఫేస్ విక్రమ్ది కదా, తను గుర్తుపట్టలేదు. సూర్య చెప్తే సరే తనకి మన ఆఫీస్లో జాబ్ ఇవ్వు, అలాగే తనని ఈవినింగ్ ఇంటికి తీసుకొని వెళ్ళు అని చెప్తాడు సాగర్. ఒక్క నిమిషం అలాగే షాక్లో ఉండిపోతే సాగర్ ఒక్కసారి డ్రీమ్లోకి వెళ్తాడు. మయూరిని ఇంటికి తీసుకొని వెళ్ళిన తర్వాత అమృత కత్తి తీసుకొని సాగర్ వెంట పడుతున్నట్టు అతనికి ఊహ వచ్చి అతని వెన్ను మీద తట్టుకొని ఒక్కసారిగా అదిరిపడి, బాబోయ్ ఇంకేమైనా ఉందా? నాకు తెలియదు బాబు, నేను తనని తీసుకొని రాను, అవసరమైతే నువ్వే తీసుకొని వెళ్ళు అని సూర్య ఇంకేమైనా చెప్తాడేమో అని సాగర్ ఇంకా అక్కడ ఒక్క నిమిషం కూడా ఉండకుండా ఫాస్ట్గా అక్కడ నుంచి వెళ్ళిపోతాడు. సాగర్ వెళ్ళిపోయాక సూర్య అసహనంగా వీడొకడు అని తిట్టుకుంటూ అతన్ని క్యాబిన్లోకి వెళ్ళి వర్క్ చేసుకుంటే మయూరి అక్కడికి వచ్చి గుడ్ మార్నింగ్ సార్ అని విష్ చేస్తుంది. సూర్య మయూరి వైపు కోపంగా చూస్తూ, చదువుకున్నావు కదా, ఆ మాత్రం బుద్ధి లేదా నీకు? లోపలికి వచ్చేటప్పుడు పర్మిషన్ తీసుకుని రావాలి అని సూర్య కోపంగా అరుస్తాడు. సారీ సార్ అని మయూరి బయటికి వెళ్ళి పర్మిషన్ తీసుకుని లోపలికి వస్తుంది. సూర్య ఇదే మెయింటైన్ చేయి, ఇదే నీ సొంత ఆఫీస్ కాదు అని అంటూ తనకి వర్క్ ప్రమోట్ చేసి నీ క్యాబిన్కి వెళ్ళు, నువ్వు ఇక్కడ ఉండాల్సిన అవసరం లేదు, అవసరమైతే పిలుస్తాను అని సూర్య చెప్పేసరికి మయూరి అక్కడ నుంచి వెళ్ళడానికి 2 అడుగులు వేస్తే సూర్య ఒక్క నిమిషం అని మయూరిని ఆపేస్తాడు. మయూరి ఏమైంది సార్ అని కంగారుగా వెనక్కి తిరిగి అడిగితే, ఈవినింగ్ రెడీగా ఉండు, నువ్వు నాతో పాటే మా ఇంటికి వస్తున్నావు అని సూర్య చెప్పేసరికి మయూరి ఆశ్చర్యంగా, సార్ మీరేం మాట్లాడుతున్నారు, ఎవరు మీరు తెలియకుండా నేను ఎలా మీ ఇంటికి వస్తాను అని మయూరి సూర్య వైపు చూసి కోపంగా అడుగుతుంది. వర్క్ ఏంటి అని సూర్య సూటిగా మయూరిని చూసి అడిగితే మయూరి ఏం మాట్లాడకుండా మౌనంగా ఉంటుంది. ఇక్కడ నీ వర్క్ ఏంటి అని సూర్య మరోసారి ఒత్తి పలుకుతూ చెప్పేసరికి మీ పిఏ సార్ అని అంటుంది. సూర్య మయూరి వైపు కోపంగా చూస్తాడు. చూడు, నాకు పిఏగా నేను చెప్పిన వర్క్ నువ్వు చెయ్యాలి, అర్థమవుతుందా అని సూర్య ఇంకొక మాట మాట్లాడకుండా గెట్అవుట్ అని అరిచేసరికి మయూరి అసహనంగా బయటికి వెళ్ళిపోతుంది. తన క్యాబిన్లో మేనేజర్ చూపించడంతో మయూరి సీట్లో కూర్చొని అసహనంగా, అసలు ఎవడి వీడు నా మీద పెత్తనం చేస్తున్నాడు, ఎంత మాత్రం జాబ్ ఇస్తే ఇలా నాతో ప్రవర్తిస్తాడా అని మయూరి సూర్యాని తిట్టుకుంటూ వర్క్లో బిజీ అవుతుంది. ఈవినింగ్ వరకు ఎవరి వర్కులో వాళ్ళు విండిపోతే సాగర్ సూర్యకి ముందే మెసేజ్ చేసి ఎక్కడ తనని మయూరిని ఇంటికి తీసుకురమ్మని చెప్తాడు అని ఆఫీస్ నుంచి ఫాస్ట్గా ఇంటికి వెళ్ళిపోతాడు. సూర్య సాగర్ని తిట్టుకుంటూ వీడికి కొంచెం కూడా కామన్ సెన్స్ లేదు అనుకుంటూ అర్జున్కి కాల్ చేస్తే అతని ఫోన్ స్విచ్ ఆఫ్ అని వస్తుంది. వీడు ముందే వాడికి ఊదేసి ఉంటాడు, అందుకే వాడు ఫోన్ స్విచ్ ఆఫ్ చేశాడు. ఎక్కడ మళ్ళీ నేను పని చెప్తే చెయ్యకుండా ఉండలేడు కదా అని సూర్య అసహనంగా అనుకుంటూ వాచ్లో టైం చూస్తాడు. అప్పటికే టైం 5:30 కావడంతో సూర్య మేనేజర్ని పిలిచి తననే నా క్యాబిన్కి రమ్మనండి అని మయూరి గురించి చెప్పి మేనేజర్ని పంపించి సీట్కి ఆనుకుని కళ్ళు మూసుకుంటాడు. ఎలా అమృతకి ఎలా చెప్పాలి, అసలు తను తట్టుకుంటుందా ఏంటో నాకే అర్థం కావట్లేదు అని సూర్య అనుకుంటూ ఉన్న సమయంలోనే మయూరి క్యాబిన్లోకి వస్తుంది. స్టార్ట్ అవుదామా అని సూర్య తన సీట్లో నుంచి లేచి మయూరి వైపు చూస్తే మయూరి అతని వైపు అలాగే చూస్తుంది.
ఏంటి చూస్తున్నావు, స్టార్ట్ అవుదామా ఇంటికి అని అడిగితే సమాధానం లేదేంటి అని సూర్య అరిచేసరికి మయూరి తడబడుతూ ఓకే సార్ అని తన థింగ్స్ తెచ్చుకుంటుంది. సూర్య కార్ స్టార్ట్ చేసేసరికి మయూరి అతని పక్క సీట్లో కూర్చుంటే సూర్య మయూరి వైపు తీక్షణంగా చూసి కార్ డోర్ మీద రోడ్డు మీద పరుగులు పెట్టిస్తాడు. హాఫ్ అన్ అవర్కి మెన్షన్ ముందు కార్ పార్కు చేస్తే మయూరి ఆ ఇంటి వైపు అలాగే చూస్తుంది. ఇంద్రభవనంలాగా మెరిసిపోతున్న ఆ ఇంటిని అలాగే చూస్తూ ఉండిపోతే సూర్య లోపలికి పద అని మయూరిని తీసుకొని లోపలికి వస్తాడు. అమృత అప్పటికే సాగర్ని అడిగి అడిగి విసిగిపోయి హాల్లో కూర్చొని ఉంటుంది. నువ్వు ఇంత తొందరగా వచ్చావు, మరి సూర్య ఎందుకు ఇంకా ఇంటికి రాలేదు అని అమృత అడుగుతుంటే సాగర్కి ఏం చెప్పాలో అర్థం కాక అయోమయంగా అలాగే చూస్తూ ఉంటాడు. సూర్య ఇంట్లోకి అడుగు పెడుతూనే తన వెనకాలే మయూరి రావడం చూసి సోఫాలో కూర్చొని ఆలోచిస్తున్న అమృత ఒక్కసారిగా పైకి లేచి నిలబడుతుంది. సూర్య అమృత వైపు కొన్ని క్షణాలు చూసి కాఫీ తీసుకొనిరా అని అమృతకి చెప్తే అమృత మయూరి వైపు అలాగే చూస్తూ కిచెన్లోకి వెళ్ళి కాఫీ తీసుకొని వస్తుంది. మయూరి అసలు తల ఎత్తకుండా అలాగే ఉంటే Surya Mayuri meet my wife Amrutha అని తనని పరిచయం చేస్తుంటే అమృత అసలు ఏమీ అర్థం కానట్టు సూర్య వైపు చూస్తుంది. సూర్య అమృత వైపు చూసి చిన్న నవ్వుతో కళ్ళు ఆర్పుతాడు. మయూరి తల ఎత్తి నమస్కారం అండి అని ఎదురుగా ఉన్న అమృత వైపు చూసి ఆశ్చర్యంగా అలాగే నిలబడిపోతుంది. సూర్య ఏమయ్యింది మయూరి, ఎందుకంత ఆశ్చర్యంగా ఉన్నావు అని సూర్య ఫ్యామిలీ మెంబర్స్ అందరూ అక్కడే ఉన్న వాళ్ళందరినీ వదిలేసి అమృత దగ్గరికి ఫాస్ట్గా వచ్చి, అమృత నువ్వు బ్రతికే ఉన్నావా, నీకేం కాలేదా అని మయూరి ఆశ్చర్యంగా అడుగుతుంది. మయూరి అలా ఆశ్చర్యంగా అమృత వైపు చూసి అడుగుతూ ఉంటే అమృతకి ఏం మాట్లాడకుండా మయూరి వైపు అలాగే చూస్తూ ఉంటుంది. సూర్య మయూరి వైపు చూసి I am Surya, meet my wife Amrutha అని చెప్పి సూర్య రూమ్లోకి వెళ్ళిపోతాడు. అమృత మయూరి వైపు చూస్తూ చేతులు కట్టుకొని నిలబడితే మయూరి అమృత చేతులు కుదిపేస్తూ, నిజంగా సూర్యనా, మరేంటి ఫేస్ సూర్య బావలా లేదు, అసలేం జరిగింది చెప్పు నాకు అసలు ఏమీ అర్థం కావట్లేదు అని మయూరి ఆశ్చర్యంగా అంటుంటే అమృత పావని వైపు చూస్తుంది. పావని వాటర్ తీసుకొని వచ్చి మయూరి చేతిలో పెడితే తన వైపు చూసి అక్కడే ఉన్న సాగర్, అర్జున్ వల్ల అందరి వైపు అలాగే చూస్తూ అందరూ ఇక్కడే ఉన్నారేంటి, నిజంగా సూర్యబావ అని అనుకుంటూ మయూరి ఆశ్చర్యంగా అక్కడే నిలబడిపోతుంది. Please like and subscribe for more videos. Thank you for watching. Story ఎలా ఉందో కామెంట్ రూపంలో తెలియజేయండి. ప్లీజ్.